శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా గుంటూరులో అంతిమ ఉపదేశము అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్యశాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ప్రార్థన, ఉపాసన, పూజ, ధ్యానము, అర్చనము, యజనము సమానార్థకములు. ఇవన్నీ ఒకటేటండి. భౌతికముగా కొంచెము వేరువేరుగా కనపడుట వలన అవి వేరువేరు అని పొరపడవచ్చును. ఏవండి అవి? ప్రార్థన ఒకటి, ఉపాసన అంటున్నాము, పూజ అంటున్నాము, ధ్యానం అంటున్నాము, అర్చనం అంటున్నాము, యజనం అంటున్నాము. అయితే ఏదో భౌతికంగా కొంచెం అంటే పూజ అంటే ఏమో మనము ఏదో పసుపు, కుంకుమ, అగరబత్తీలు అవన్నీ దగ్గర పెట్టుకుంటాము. ప్రార్థన అంటే ఏమో ఇవేం అక్కర్లేదు, భగవంతుడిని మనం ఏదో కూర్చొని ప్రార్థన చేస్తాం. ఉపాసన అంటున్నాము, అర్చనం చేస్తాము, పూలతోనో అక్షతలతోనో భగవంతుడిని అర్చనం చేస్తాము. ఇది ఒక రక పద్ధతి. ఇవన్నీ ఉన్నాయి. ధ్యానం అంటున్నాము, ధ్యానానికి ఇప్పుడు ఈ సామాగ్రి ఏం అక్కర్లేదు, కూర్చొని ధ్యానం చేసుకుంటాం. అయితే భౌతికంగా కొన్నిటికేమో కొన్ని వస్తువులు అవసరం, కొన్నిటికి అసలు ఏ వస్తువులు అవసరం లేదు. కొన్నిటికేమో ఎదురు దేవుడి పటం దగ్గర కూర్చుంటాం, కొన్నిటికి అసలు ఏ సముద్ర తీరంలో కూర్చున్నా కూడా మనము ప్రార్థన చేసుకోవచ్చు. అట్లా భౌతికంగా కొంచెం వేరువేరుగా కనపడుట వలన అవి వేరువేరు అని పొరపడవచ్చును. ఇవి ఎన్ని చేసినను ముఖ్యమైనది ఒకటి అంటున్నారు. ముఖ్యమైనది ఇది. ఏంటది? మానసికముగా చేయవలసినది ఒకటే. మనస్సు ముఖ్యమండి. మానసికంగా చేయవలసింది ఒకటే. మనస్సుకు ఇంద్రియములకు చుట్టూ ఉన్న పొరల క్షాళనము కావలెను. <laughs> మనస్సుకి ఇంద్రియాలకి చుట్టూ పొరలున్నాయండి, అవి క్షాళనము జరగాలి. సృష్టికి మూలమైన సనాతనమైన నేనుగా తెలుసుకొనుట తటస్థించును. సనాతనము నేను, లోపల భగవంతుడున్నాడే, నేను అంటున్నామే, ఆయన ఎవరు? సృష్టికి మూలమైనటువంటి వాడు, సనాతనమైనటువంటి వాడు. అతన్ని తెలుసుకోవాలి. సృష్టికి మూలమైన సనాతనమైన నేనుగా తెలుసుకొనుట తటస్థించును. నీరే మంచుగడ్డగా స్థితి మార్పు చెందుచున్నది. నీళ్ళని ఒక పళ్ళెంలో వేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, ఆ నీళ్లే మంచుగడ్డ అవుతాయి, వేరే ఏముంది? నీరే మంచుగడ్డగా స్థితి మార్పు చెందుతున్నది. ఇప్పుడు మంచుగడ్డలో ఉన్నది ఏంటి? నీరే. కాకపోతే స్థితి అది ఆ ద్రవ స్థితి నుంచి ఘనస్థితికి వచ్చింది అంతే. నీరే మంచుగడ్డగా స్థితి మార్పు చెందుతున్నది. అట్లే మన అసలు స్వరూపమైన నేను అనే తత్వము నుండియే ప్రకృతి వచ్చినది.
కావున అది మనలో నుండి వచ్చినదే. నీళ్లపై మంచుగడ్డ తేలినట్టు సృష్టి మనపై తేలియాడుచుండును. ఇది శాశ్వతమైన క్రీడ. సృష్టిలో చాలా మార్పులు జరుగుచుండుట వాస్తవమే. ప్రతి చిన్న మార్పు కూడా అశాశ్వతమే అయినను సృష్టిలోని మొత్తము మార్పులనేవి సనాతనమైన లీల మాత్రమే. మార్పులు జరుగుతూ ఉంటాయండి. ఈ ప్రపంచము నిన్న ఉన్నట్లు ఈ రోజు ఉండదు, ఈ రోజు ఉన్నట్లు రేపు ఉండదు. సూర్యుడు ఉదయం తూర్పు దగ్గర ఉంటాడు, సాయంత్రానికి వచ్చేసరికి పశ్చిమానికి వెళ్ళిపోతాడు. నిరంతరము మారుతూ ఉండేటువంటిది, మూవింగ్ అవుతూ ఉండేటువంటిది. కనుక ప్రతి చిన్న మార్పు కూడా అశాశ్వతమే. మళ్ళీ తూర్పున ఉన్నాడు, తూర్పునే ఉంటాడా, మళ్ళీ వచ్చేస్తాడు కదండి. ఏదైనా అట్లా అన్నీ అశాశ్వతమే, మళ్ళీ మారుతూ ఉంటాయి. మళ్ళీ ఆ పొజిషన్లో ఉన్నది ఇంకో పొజిషన్కి వెళ్ళిపోతుంది. ప్రతి చిన్న మార్పు కూడా అశాశ్వతమే అయినను సృష్టిలోని మొత్తము మార్పులు అనేవి సనాతనమైన లీల మాత్రమే. ఇదంతా భగవద్లీల. మూలమైన వెలుగు సృష్టి అనే నాటకమునకు సూత్రధారి. అందు ఈ మొత్తం సృష్టి అనేటువంటిది నాటకం అండి. ఇదంతా ఈ నాటకానికి సూత్రధారి ఎవరు? మూలమైన వెలుగు భగవంతుడు. అందు జరుగు నాటకము శాశ్వతము. సృష్టిలో మార్పు అశాశ్వతము, తాత్కాలికము అయినప్పటికీ మొత్తములో అది భాగము. రెండు లేవు. సృష్టిలోని జీవ సముదాయమెల్లయు పరమాత్మ స్వరూపము. సృష్టిలో మనకి కనిపించేటువంటి జీవులు ఉన్నారే, 84 లక్షల జీవరాశులు అంటున్నాము. కనుక ఏ జీవి చూసినా అన్ని జీవ సముదాయములు కూడా అవన్నీ పరమాత్మ స్వరూపము, భగవంతుడి స్వరూపాలే. స్వరూపము వైభవము. సముద్రములో ఓడ ప్రయాణము చేయుచుండగా అందలి ఒక తొట్టెలో స్నానము చేయువాడు ఉండును. అయితే సముద్రములోని అలలు తేలుచుండగా తొట్టెలోని నీటిలో చిరు తరంగాలు లేచుచుండును. సముద్రంలోని చిన్న భాగములే తొట్టిలోని కదలికలు. ఇవి సృష్టిలో అశాశ్వతముగా జరుగుతున్న మార్పులు. సృష్టిలో జరుగు నిత్య నూతనములైన మార్పులన్నీ మూలమైన ఒకే వెలుగు యొక్క లీలలో భాగములు. అంతా భగవల్లీలయండి. ఈ భగవల్లీలలో భాగాలే ఇవన్నీ కూడా. సృష్టిలో జరిగేటువంటి మార్పులు కూడా ఈ ఒకే వెలుగు అయినటువంటి ఆ భగవంతుడు ఆయన లీలలో భాగములే. ఈ లీలామయునకు సంకేతమే శేషసాయి అయిన నారాయణుడు. లీలామయుడు దానికి సంకేతం అండి మన నారాయణుడు శేషతల్పసాయి ఉన్నాడే, శేషసాయి అయిన నారాయణుడు ఈ లీలామయునకు సంకేతమే. ఈ విధంగా సంఘజీవనములోను సృష్టిలోని కాలగమనములోనూ వచ్చు మార్పులకు గందరగోళ పడకుండా, అనేక మార్పులు వస్తుంటాయండి. కాలగమనంలో మార్పులు వస్తూ ఉంటాయి, సంఘ జీవనంలో కూడా మార్పులు వస్తుంటాయి. మన తాతలు ఎట్లా బ్రతికారండి, అట్లా మనం బతుకుతున్నామా? మనం బతుకుతున్నట్టు మన పిల్లలు బతుకుతున్నారా? ఇన్ని సెల్ ఫోన్లు ఉన్నాయా ఆ రోజుల్లో? ఇన్ని ఇంటర్నెట్లు ఉన్నాయా? కనుక సంఘ జీవనంలో కూడా మార్పులు వస్తుంటాయి. అయితే ఈ సంఘ జీవనంలోనూ సృష్టిలోనూ కాలగమనంలోనూ వచ్చేటువంటి మార్పులకి గందరగోళ పడకుండా ఆ మార్పులు నారాయణుని లీలలనియు అతని శయ్యయగు శేషుని పొలుసులనియు గ్రహించుట, ఆ గ్రహించుటయే ఆనందముగా జీవించుటకు మార్గము. అదండి ఆనందంగా జీవించడానికి మార్గం ఏంటయ్యా అంటే కనుక, అదిగోయ్యా ఈ జరుగుతున్నటువంటి మార్పులన్నీ కూడా నారాయణుని లీలలు, అతని శయ్యాగు శేషుని పొలుసులు అని గ్రహించాలి. అట్లా గ్రహిస్తే కనుక ఇది ఆనందంగా జీవించటానికి మార్గము అంటున్నారు. మనస్సుకు ఇంద్రియములకు ఉన్న స్థితిలో ఈ మార్గమును పట్టుటకు శక్తి లేదు. మనము సృష్టిలో భాగములుగా ఉన్నాము కావున వేరనే అవిద్య తప్పదు, దానిని క్షాళనము చేయవలెను. అవిద్య ఉన్నది మనలో, ఏంటది? సృష్టిలో భాగంలాగా ఉన్నాము కావున వేరు, సృష్టి కన్నా మనం వేరు అనేటువంటి అవిద్య తప్పదయ్యా, దాన్ని పోగొట్టుకోవాలి. అందులకై ప్రార్థన, ధ్యానము, యజనము తప్పవు. అయితే ఈ లక్ష్యముతో వీనిని ఆచరింపవలయునే కాని మ్రొక్కుబడిగనో పుణ్యము వచ్చుననో ఆచరించినచో ఉపయోగము లేదు. అయ్యో తప్పవే అనుకున్నవాడు మూర్ఖుడు. కాలగమనములో ఏర్పడు మార్పులను స్వామి లీలా అనుకొనువాడు మనము చేయు ప్రార్థన, అర్చన, ధ్యానము, సంకీర్తనాదులను కూడా స్వామి లీలా అనుకొనువాడు జ్ఞాని. అన్నీ భగవల్లీలా అనుకునేటువంటి వాడు జ్ఞానండి. ఏవి మనం చేసేటువంటి ప్రార్థన, అర్చన, ధ్యానము, సంకీర్తన ఇవి కూడా స్వామి లీలే అని అనుకునేటువంటి వాడు జ్ఞాని. అనుకునివాడు జ్ఞాని సూరి. సాధన ఆరంభ దశలో ఆర్తితో మనకి బాధలు ఎవరు తొలగించెదరు అని అనిపించును. అంధకారము చీకటి కప్పును. చీకటి అనగా నేను వారు, నేను ఇతరులను అవిద్య ఉండి తీరును. అయితే దీని ఎడల జుగుప్స పనికిరాదు.
ఇదియూ స్వామిలీలయే. ఇట్లు స్వామిలీలగా భావించినచో పవిత్రత ఏర్పడును. అవిద్య కూడా పవిత్రతను సంతరించుకొనును. అవిద్య నుండియే దేవుని చేరు ప్రయత్నము పుట్టును. ఈ ప్రయత్నములో నిబంధనలేవియూ లేవు, నియమాలు మాత్రము ఉన్నవి. దేవుడు దయామయుడు. ఈ నియమములన్నీ సాధనలో క్రమశిక్షణకే గాని సరిగ్గా ఇట్లు చేయకున్నచో దేవుడు శపించును, నెత్తి ఏడ్చునని ఉండదు. ఇవన్నీ మన క్రమశిక్షణ కోసం పెట్టినవి, అంతేగాని భగవంతుడు ఏదో శపిస్తాడు లే ఇలా చేయకపోతే అలాంటివంటిది ఉండదు. ఆచరణలో సరిగ్గా చేయకపోతే పొరపాట్లు ప్రమాదముండును. కావున అసలు ఆచరణే తప్పించుకొనదుము అనుట పాపము. ఇట్లు భావించుట కలిధర్మము. ఇట్టివారు ఇతరులను కూడా మంచి పని మానిపించు ప్రయత్నము చేయుచుందురు. మన సంప్రదాయములలో కొన్ని పరిశుద్ధికి పవిత్రతకు ఉపయోగపడినట్టివి. ఇవి నియమాలు. ఇక కొన్ని ఆచారములు నిబంధించునట్టివి. ఇవి సత్యములు కావు. కొన్ని ఆచారాలు మనల్ని నిబంధిస్తాయి, అవి సత్యాలు కావయ్యా. ఉదాహరణకు లలితా సహస్రనామ స్తోత్రము మగవారు వితంతువులు పారాయణము చేయకూడదనేది. ఇవి నిబంధిస్తూ ఉన్నాయండి ఇలాంటివి, అంతేగాని ఇవి సత్యాలు కాదంటున్నారు. గాయత్రీ మంత్ర జపము మహిళలు చేయరా అనేది, గాయత్రీ మంత్రము ఆడవాళ్ళు చేయకూడదంటారుగా అని అంటారు కదండి. అది కూడా ఎలాంటిది ఆ నియమము, ఆ నిబంధన అనేటువంటిది, ఇది సత్యము కాదు అంటూ ఉన్నారు. కొన్ని ఆచారాలను నిబంధిస్తుంటాయి, అవి సత్యాలు కాదు. కనుక గాయత్రి మంత్రము జపము మహిళలు చేయరాదనేది అది సత్యం కాదు. ఇవి కొందరి అభిప్రాయములే కానీ సత్యములు కావు. ఎవరైనా కుతర్కముతో సత్యమును అసత్యముగా, అసత్యమును సత్యముగా వాదించుచున్నప్పటికీ వారిని ఎదుర్కొనుట కోపించుట చేయరాదు. <laughs> ఎవరైనా వచ్చి గాయత్రి మంత్రం ఆడవాళ్ళు చేయకూడదు అన్నారనుకోండి, వాళ్ళని ఎదుర్కోవటం, వాళ్ళని కోపించటం, వాళ్ళతో వాదించటము అదే పనిగా అవి చేయకూడదటండి. ఎదుర్కొనుట కోపించుట అజ్ఞానము. ఇవన్నీ మనలను పరీక్ష చేయు దృశ్యములు. అవతలివాని పాపము వలన ఇట్టి పరిస్థితులు ఏర్పడును అనుకొనరాదు. ఇవన్నీ భగవంతుడి లీలలో భాగాలే గాని వేరు కావు. అన్నీ కూడా ఇవి భగవద్ లీలలండి అని తెలుసుకున్నవాడు జ్ఞాని అని చెప్తున్నారు.
సంకుచితములైన అభిప్రాయములు నెరపుట కూడా స్వామి లీలయే కానీ వేరు కాదు. ఈ సంకుచితములైనటువంటి అభిప్రాయాలు నెరుపుతున్నారే అంటే, గాయత్రి మంత్రం జపం చేస్తుంటే ఒక తల్లి ఎవరైనా గాయత్రి మంత్రం జపం మహిళలు చేయకూడదు, నువ్వెందుకు చేస్తున్నావు అది ఇది అని అన్నారనుకోండి, అది కూడా స్వామి లీలే, వేరు కాదు. వీనిని ఎదుర్కొనుట కన్నా మనము సత్యములో జీవించుట మంచిది అని అంటూ ఉన్నారండి. మాస్టారు గుంటూరులో చెప్పినటువంటి ప్రసంగాన్ని ఆ రోజుల్లో నోట్స్ రాసుకొని పున్నయ్య శాస్త్రి గారు మనకి అందజేస్తూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.